హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా welcome to our channel Prathi roju vlogs. ఇంకా ఈరోజు మా ప్రతిరోజు వ్లాగ్స్లో వ్లాగ్ ఏంటంటే, నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని ముందు వీడియోలో చెప్పున్నాను కదా, ఫంక్షన్కి అనేసి అందరం కలిసి వెళ్తున్నాం అనేసి. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా ఏళ్ళైపోయింది. ఏళ్ళంటే ఒక 2 సంవత్సరాలు అయిందండి. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడే వెళ్తున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి పిల్లలతో పాటు. అందుకనేసి నేను అన్నయ్య వాళ్ళ పిల్లల కోసం, ఎస్పెషల్లీ మా అన్నయ్య కోసం నేను గులాబ్ జామ్ చేయడానికి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 2 ప్యాకెట్లు గులాబ్ జామ్ తీసుకొచ్చానండి. చూడండి, 2 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇలా పిండి కలిపేసి, ఉండలు కలిపేసి ఇంకా గులాబ్ జామ్ అయితే చేయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా అంతకన్నా ముందు నేను కొంచెం మా అన్నయ్య గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. నాకు ఇద్దరు అన్నయ్యలు, రాము, లక్ష్మణరావు, ఇద్దరు మా అన్నయ్యలు అనమాట. వాళ్ళిద్దరూ కమల పిల్లలు, అందుకనేసి వాళ్ళకి రాము, లక్ష్మణరావు అని పేర్లు పెట్టారు. వాళ్ళిద్దరు తర్వాత 8 ఇయర్స్ తర్వాత నేను పుట్టానమాట. నా పేరు ఉషారాణి. ఇంకా ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా గురించి, మా బ్రదర్స్ గురించి మీతో చెప్దాం అనేసి నేను ఎప్పుడూ అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. అందుకనేసి మా అన్నయ్య ఏం చెప్తే ఇంకా అదేనండి. ఫస్ట్ మా నాన్న, తర్వాత మా అన్నయ్య వాళ్ళు అనమాట నాకు. తర్వాత ఇంకెవరైనా సరే, నాకు పెళ్ళైనా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను మా నాన్నకి ఇస్తాను, తర్వాత అన్నయ్య వాళ్ళకి ఇస్తాను, ఆ తర్వాతే నా హస్బెండ్ అనమాట. ఫస్ట్ మనకి జన్మనిచ్చిన మన తల్లిదండ్రులు, తర్వాత మన తోడబుట్టిన వాళ్ళు, ఆ తర్వాత పెళ్ళయిద్ది, అది నెక్స్టే కదా. అందుకని ఎవరి ఉద్దేశాలు ఎలా ఉన్నా నాకు మాత్రం నేను ఇష్టపడేది మా నాన్నని, అన్నయ్యని, నా కుటుంబాన్ని ఫస్ట్. ఇంకా ఇలా అయితే గులాబ్ జామ్ కలిపేసి ఉండలు చేస్తాను. కొంచెం నూనె వేస్తున్నాను అనమాట. ఎక్కువ నూనె వేస్తే ఇంకా తర్వాత కొంచెం స్వీట్నెస్ వచ్చి కూరలకు పనికి రాదేమో అని కొంచెం కొంచెం వేసి వేయిస్తున్నాను అనమాట. ఫస్ట్ నూనె కాగిందో లేదని ఒక చిన్న ఉండ అయితే వేసి ఇలా అయితే నేను వేపిస్తున్నాను. పక్కన పాకం రెడీగా ఉందండి, పంచదార పాకం. ఇది ఫస్ట్ దేవుడికైతే తీసి పక్కన పెట్టాను. ఇంకా ఆ తర్వాత మనం ఒక కొన్ని కొన్ని ఉండలు కాడికేసి నేను ఆయిల్లో వేపేసి పెడతానమాట. ఇంకా అన్నయ్యకి ఎంతో ఇష్టం. అన్నయ్య వాళ్ళంటే నాకు ఎంత ఇష్టం అంటే, చిన్నప్పుడు నాతో పాటు క్రికెట్ ఆడేవాళ్ళు, ఎంతో నన్ను గారాబంగా అల్లారుముద్దుగా మా ఇంట్లో పెంచారనమాట. అంతే గారాబంగా మా అన్నయ్య వాళ్ళు కూడా చూసుకున్నారు. మా అన్నయ్యకి ఏమి ఇష్టం అయితే నాకు కూడా అదే ఇష్టం. అన్నయ్య వాళ్ళకి ఏ హీరో అయితే ఇష్టం అయితే నాకు కూడా అదే హీరో ఇష్టం అనమాట. క్రికెటర్స్లో అన్నయ్యకి ఎవరు ఇష్టమైతే వాళ్ళు నాకు కూడా ఇష్టం అయ్యేవాళ్ళు అనమాట. అందుకే నాకంటూ ప్రత్యేకించి ఇష్టాలు ఏమి ఉండవండి. వాళ్ళ ఇష్టాలనే నా ఇష్టంగా మలుచుకొని నేనైతే నా జీవితాన్ని పుట్టింట్లో అలా సాగించాను. పెళ్ళైన తర్వాత అన్నయ్య వాళ్ళకి పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. ఇంక ఎవరి జీవితాలు వాళ్ళకి అయినప్పటికీ అప్పుడప్పుడు ఫోన్లు చేసుకున్నా నా జీవితం ఎప్పుడు మా అన్నయ్యలతో పాటు ముడిపడి ఉంటుంది. మేము ఒక చోట లేకపోయినా మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఇంటికాడ, నేను మా ఇంటికాడ ఉన్నా నా జీవితం ఎప్పుడు నా ఆలోచనలు మా అన్నయ్య మా నాన్న వాళ్ళతోటే ముడిపడి ఉంటాయి అన్నమాట. అంత ఇష్టం నా పుట్టింటి వాళ్ళంటే నాకు. నేను ఈ యూట్యూబ్ ద్వారా ఈ విషయం చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. మిమ్మల్ని కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నాను కాబట్టి నా ఫ్యామిలీ మెంబర్స్ గురించి మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా కొత్తగా ఎవరన్నా మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్ని, మన వీడియోని లైక్ చేయండి అనమాట. ఇంకా పాకం అయితే వచ్చేసిందండి. ఇలా అయితే చక్కగా ఈ వేపేసిన గులాబ్ జాముల్ని ఆయిల్ అయితే హీట్ చేసి వేపేసి ఇంకా పాకంలో అయితే వేస్తానండి. ఇలా ఒక వేడివేడిగా ఉన్న గులాబ్ జాముల్ని వెంటనే ఆయిల్లో వేసేస్తే త్వరగా మెత్తబడిపోతాయి అనమాట, ఎక్కువ టైం పట్టదు. చూడండి చక్కగా నానిపోయినాయి. నేను మా అన్నయ్య కోసం అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా, వాళ్ళ కోసం ఒక బాక్స్లో తీసి పెడుతున్నాను. చూడండి చాలా టేస్టీగా ఉంటాయి. మా అన్నయ్యకి చాలా ఇష్టం గులాబ్ జామ్ అంటే. నాకు స్వీట్ ఇష్టం, అన్నయ్యకి కూడా ఖచ్చితంగా ఇష్టం ఉంటుంది. ఇంకా బయట కొనుక్కుని వెళ్ళడం ఎందుకులే, చాలా రోజుల తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనేసి నేనే స్వయంగా తయారు చేశాను స్వీటు. బయట కొనడం ఎందుకనేసి మన ఇంట్లో చేసుకుంటే ఇంకా అందరూ తినడానికి బాగుంటుంది, నా పిల్లలకి అన్నయ్య వాళ్ళ పిల్లలకి అందరికీ పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి చూడండి ఇలా అయితే బాక్స్లో తీసి పెట్టేశాను అన్నయ్య కోసం, వాళ్ళ పిల్లల కోసం. ఇంకా నేను టేస్ట్ చేసి మీకు చూపించాలి కాబట్టి కొంచెం గిన్నెలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇలా అయితే ఇంక ఊరికి బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చక్కగా ఎంతో స్మూత్గా స్వీట్ కరెక్ట్గా సరిపోయి ఒక్క చిన్న కల్లు ఉప్పు వేసాను కదా, స్వీట్నెస్ ఫుల్ఫిల్ అయింది. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye friends, thank you.